అందరికీ నమస్కారం శ్రీ మాతృనమ శ్రీ గురుబ్బి బమహ ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరిస్తున్న ప్రతి ఒక్క భక్తులకి ఆ విష్ణుమూర్తి యొక్క కృప పూర్తిగా ఉండాలని అమ్మవారి దీవెన ఛానల్ తరఫున మేము కూడా ఆశిస్తున్నామండి ప్రార్థిస్తున్నాము కూడా ఈరోజు జరుపుకుంటున్న ఏకాదశి వ్రతాన్ని ఏ పేరుతో పిలుస్తారు ఆ పేరు యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా వచ్చింది అనేది తెలుసుకుందామండి మీరందరూ కూడా శ్రద్ధగా వినండి ఒకనొక సమయంలో యుధిష్ఠిర మహారాజు శ్రీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి హే కృష్ణ పోయిన ఏకాదశి ఆమ్ల ఏకాదశి గురించి గొప్పగా వివరించడం జరిగింది మీరు ఈసారి కూడా జరుపుకునే ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతని వివరంగా చెప్పండి దేవాని విష్ణుమూర్తిని యుధిష్ఠరి మహారాజు ఎంతో ప్రీతితో అడుగుతాడు అప్పుడు విష్ణుమూర్తి ఎంతో ప్రేమగా నవ్వి హే రాజా నీ వల్ల నా ప్రియమైన భక్తులకి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వాటి పేర్లని తెలుసుకోవడం ఎంతో ఉన్నతిని కలిగిస్తాయని విష్ణుమూర్తి కథ ఆరంభిస్తాడు హే రాజా ఇది ఒక సమయము దేవతలందరి యొక్క కోశాధికారి కుబేరునికి ఒక అందమైన సుందర వనం ఉండేది ఆ వనం ఎల్లప్పుడూ వసంత ఋతువులాగానే కొత్త చిగురులు చిగురిస్తూ ఎంతో సువాసనగా ఉల్లాసంగా ఉండేది అయితే ఆ వనానికి ఎందరో మంది మహానుభావులు తపస్వులు ఇంద్రుడు అప్సరసలు దేవకన్యలు వస్తు ఆహ్లాదంగా అక్కడ ఉండి తపస్సు చేసేవాళ్ళు తపస్సు చేసుకునేవాళ్ళు అప్సరసలు నాట్యం చేసేవాళ్ళు ఈ విధంగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటూ ఉండేవారు అయితే అదేవిధంగా ఒక తపస్వి శివానుగ్రహం కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు అయితే అక్కడికి వచ్చిన అప్సరసల్లో ఒక అప్సరస ఆయన తపస్సును భంగం చేయడానికి ప్రయత్నం చేసింది కానీ ఆ మునీశ్వరుడు మాత్రము ఈశ్వర తపస్సు ఆపడం లేదు అతనికి కొంచెం కూడా బయట లోకం అవగాహన కలగడం లేదు అతను పూర్తి ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు అయితే ఈ అప్సరస ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూనే ఉంది ముని యొక్క తపస్సు భంగం కలిగించడానికి కానీ అతను మాత్రం అలాగే తపస్సు చేస్తూనే ఉన్నాడు శివుని ఆగ్రహానికి గురై భస్మమైపోయిన కామదేవుడు ఆ ముని యొక్క శరీరంలో ప్రవేశించాడు ఆ ముని యొక్క శరీరం శరీరంలో కామదేవుడు ప్రవేశించగానే ఆ ముని ఎంతో తేజస్సుతో వెలిగిపోతూ తపస్సు నుండి బయటకి రావడం జరిగింది అప్పుడు ఈ అప్సరస ఆ మునీశ్వరుడు కొంతకాలం కలిసి ఉన్నారు కామదేవుడు ముని శరీరంలో నుండి బయటకి వెళ్ళిపోగానే తిరిగి మునీశ్వరుడికి అతని యొక్క స్థితి అర్థమైపోయి తపస్సు భంగం జరిగింది అని అనుకుని ఇంకా ఆ అప్సరసకి శాపమిస్తాడు నువ్వు నన్ను మోసం చేసి నా తపస్సును భంగం కలిగించావు కనుక నువ్వు అప్సరస లోకం నుండి రాక్షస లోకానికి వెళ్ళిపోతావు నువ్వు రాక్షస జన్మని ఎత్తుతావు అని శాపమిస్తాడు అయితే ఆమె ఎంతో దీనంగా మునీశ్వరుణ్ణి ప్రార్థిస్తే చిత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అని పిలుస్తారు ఆ వ్రతాన్ని నువ్వు శ్రద్ధాభక్తులతో ఆచరిస్తే ఆ వ్రత ఫలితం వల్ల నీకు రాక్షస జన్మ నుండి మళ్ళీ నువ్వు తిరిగి అప్సరసగా మారి స్వర్గానికి చేరుకోగలుగుతావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అయితే ఆ మునీశ్వరుడు కూడా పాప విమోచన ఏకాదశి వ్రతం ఆచరించి తన పాపాన్ని పోగొట్టుకుంటాడు ఆ రాక్షస జన్మ ఎత్తిన అప్సరస కూడా పాప విమోచన ఏకాదశిని చేసి రాక్షస జన్మ నుండి విముక్తి చెంది అప్సరసగా మారి తిరిగి తన ఇంద్రలోకానికి వెళ్ళిపోతుంది ఈ విధంగా పాప విమోచన ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల తను చేసుకున్న ఎన్నో జన్మల నుండి పాపాలను కూడా పోగొట్టుకోవచ్చు అని విష్ణుమూర్తి యుధిష్ఠిర్ మహారాజ్కి చెప్తాడు అదేవిధంగా ఈ కథను విన్నవారికి కూడా వెయ్యి గోవులు దానం చేసిన పుణ్య ఫలితం కూడా లభిస్తుంది అనేది విష్ణుమూర్తి సాక్షాత్తుగా చెప్పడం జరిగింది ఇదండి ఇవాళ పాప విమోచని ఏకాదశి వ్రత కథ మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ కమెంట్ టు మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి బెల్లైకాన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ ద్వారా నా వీడియోస్ మీ వరకు చేరుకుంటాయి నమః లోక సంస్థ సుఖినో భవంతు జై శ్రీరామ్ అందరికీ ముందుగానే ఉగాది శుభాకాంక్షలు